mesharasi వారు ఈ వారం కుటుంబ కలహాలలో చొరవ తీసుకోకూడదు, నిర్ణయం తీసుకోకూడదని ఒక ఏకాభిప్రాయానికి రాగలుగుతారు. అంటే మీ సొంత నిర్ణయాలు మీరు తీసుకోవటము, కుటుంబంలో ఎన్ని కలహాలు వచ్చినప్పటికీ, ఎవరు ఏం మాట్లాడినప్పటికీ మనం ప్రతిస్పందించకూడదని మీరు ఒక నిలకడైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని దానికి కట్టుబడి మెలగగలుగుతారు. దీని ద్వారా మీకొచ్చిన నష్టం ఏమీ ఉండదు. పై ఎత్తున మాత్రం ఏదో నష్టపోతున్నట్టుగా, తప్పు జరుగుతున్నట్టుగా ఈ రకమైనటువంటి అభిప్రాయ భేదాలు, రకరకాల మాటలు విన్నప్పటికీ వాస్తవానికి మాత్రం మీకొచ్చిన నష్టం ఏమీ ఉండదు. ఈ రకమైనటువంటి ఆలోచనలు కూడా సమంజసమే. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వాహనాన్ని మార్చివేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. పాత వాహనాన్ని స్నేహితులకే ఇవ్వాలన్న ఆలోచనలు ముడిపడతాయి. కొత్త వాహనాన్ని ఇన్స్టాల్మెంట్స్ రూపంలో తీసుకోవాలన్న ఆలోచనలు అధికంగా ఉంటాయి. చేతిలో ధనం ఉన్నప్పటికీ మొత్తం పెట్టి కొనుక్కోవటానికి ఏమాత్రం ఇష్టపడరు. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల, గురువుల పట్ల ఆకర్షితులవుతారు. కొంతమంది ప్రవచనకర్తలు, కొంతమంది ఆధ్యాత్మికవేత్తల పట్ల అంకిత భావాన్ని కలిగి ఉంటారు. వాళ్ళ శిష్యులుగా మారాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. నూతన పెట్టుబడులకు సంబంధించిన ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. ప్రస్తుతం నడుస్తున్నటువంటి వ్యాపారం రొటేషన్లలో ఉన్నంత మాత్రాన చాలు, అధికంగా లాభాలు వస్తాయి. మన కాస్తంత ఎక్విప్మెంట్ ఉంటే బాగుంటుంది, దానికోసం ఇన్వెస్ట్మెంట్ పెడితే ఏడాదిలోనో రెండేళ్లలోనో తిరిగి సమకూర్చుకోగలుగుతాము, మనకు ఒక మంచి గ్రిప్ వస్తుందన్న ఆలోచనలు ఉన్నప్పటికీ దీంట్లో ఒక పది అడుగులు ముందుకు వేసి ఇరవై అడుగులు వెనక్కేసే విధంగా పరిస్థితుల అవకతవకలు ఎక్కువగా ఏర్పడుతుంటాయి. ఈ వారం స్త్రీలకు నూతన అభిప్రాయాలతో కొంతమందితో జీవితాన్ని ప్రారంభించాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. మీరు ఊహించుకున్నది ఒకటి, అక్కడ జరుగుతోంది మరొకటి అన్న విధమైనటువంటి మార్పులు చేర్పులు ఎక్కువగా ఏర్పడతాయి. ఈ రకమైనటువంటి ప్రతికూల వాతావరణం ఉన్నప్పుడు సాధ్యమైనంత వరకు ముందడుగు వేయొద్దు. ఏం జరిగితే జరుగుతుంది అన్న విషయాన్ని గ్రహించి ఆలోచించండి. ప్రేమ మైకంలో మాత్రం తప్పటడుగు వెయ్యొద్దు. మనల్ని నమ్మి మనతో జీవితాంతం ఉండే వాళ్ళైతే సరే ఉంది, కానీ ఆ పరిస్థితి ఆ వాతావరణం మనకు ముందే కనిపించట్లేదు కదా. కనిపించినప్పుడు దూకాల్సిన అవసరం లేదు. ఇది ఎవ్వరూ చెప్పరమ్మా, ఎందుకంటే చెప్తే తప్పుపడతారని, మీరు వాళ్ళని పక్కకు నెట్టేస్తారని, జీవితంలో మీరు తిరిగి వాళ్ళతో మాట్లాడరని, ఈ రకమైనటువంటి మంచి సలహాలు గాని సూచనలు గాని మన రక్త సంబంధికులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అన్ని తెలిసినా కూడా ఏమీ మాట్లాడకుండా కూర్చుంటారు. మీ గొయ్యి మీరు తీసుకొని పడండి అన్నట్టుగా వాళ్ళ వ్యవహారం ఉంటుంది. ఈ రకమైనటువంటి ప్రేమ వ్యవహారాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా దూరంగా ఉండండి. కాస్తంత కాలం గడిచిన తర్వాత నెమ్మదిగా నిర్ణయం తీసుకోండి. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య నాలుగు. ప్రతిరోజు ప్రతినిత్యం దుర్గాదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఏదైనా శైవ క్షేత్రంలో అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. రుణ విముక్తి కలుగుతుంది. ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. శివానుగ్రహం పొందుతారు.